మన తప్పులుంటే చెప్పొచ్చు కదా.
చెప్పండి, very good. You can always, you can all see, I'm also a student here, right?
బయట బయట
I'm always here to learn. అందరు అప్పుడు బాగుంది బాగుందని చెప్తున్నారు, ఏమైనా బాగాలేదని చెప్తారు ఏమని వెయిట్ చేస్తున్నాను.
బయట నీ సంగతి చూసుకుంటా అని చెప్పేసి ఏం లేదు కదా, నా సంగతి ఏం చూడరు కదా.
బాగాలేదని చూసుకుంటారు. Your guru here for me.
ఇక్కడ Student అంటున్నారు కదా అని చెప్పేసి ఏమన్నారు కదా, భయం అవుతుంది మేడం.
Your guru, your అనే guru guru.
Okay, మనము మంచి మంచి విషయాలు ఏమున్నాయి ముందు చెప్పుకుందాం. ప్లస్ ఏం ప్లస్ పాయింట్స్ ఏమున్నాయి? ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, నాతో పాటు రావాలి, నాతో పాటు రావాలి.
స్పాంటేనియస్గా వచ్చి చెప్పేసాను.
Okay.
Plus points ఏమున్నాయి sir?
Madam గారు టాపిక్ ఇవ్వగానే వెంటనే
Yes, voice modulation, content was good.
Content. Content was good. Yes, from you.
Flow flow is good.
Flow is good. Yes, sir.
Thank you madam, please come here, come back. Psychology psychology so సైకాలజిస్టులతోటి ఇదే పరేషాన్, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పి తెలుసుకున్నారో ముందే మన మైండ్ వాళ్ళు సైకలాజికల్గా ఫిక్స్ చేస్తారు.
Psychologist.
కంటెంట్ is was good అంటే బాడీ లాంగ్వేజ్ is good అని బాగుందా?
Manipulative. We are very manipulative.
Super కదా. So thank you madam, thank you very much.
So much.
Okay, thank you. కొంచెం వాయిస్ మాడ్యులేషన్ ఉంటే బాగుండేది.
Yes, sir.
Voice modulation ఇప్పుడు ఎట్లు కొంచెం హెచ్చించులు తగ్గించులు అట్లా ఉంచుకుంటూ ఉంటే బాగుంటుంది మాకు.
Sure, sir. Sure.
Just అదొకటి చూసుకోండి.
Sure.
Okay, voice voice body language కూడా పర్లేదు, యావరేజ్గా ఉంది, హై లేదు, మంచి ఇది లేదు.
Thank you. Okay.
okay,
Average also మనకి. Yeah, but yes, thank you for the
thank you. చిన్న వాయిస్ మాడ్యులేషన్ టెక్నిక్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇంకొకరిని పిలుద్దాం, ఓకేనా? సపోర్ట్ తీసుకోవద్దు. Okay, right. Voice modulation ఎట్లా చేద్దామంటే నేనేం చేస్తా అంటే ఒక చిన్న ఇది చేద్దాం. నిన్న అద్దిరబన్న ఐలెస్స అయిపోయింది కదా, అద్దిరబన్న అయిపోయింది కదా, అద్దిరబన్న ఐలెస్స అద్దిరబన్న ఐలెస్స.
అయిపోయింది.
ఇప్పుడు మన కొత్త స్పెషల్ టెక్నిక్, ఇప్పుడు చెప్పేది స్పెషల్ టెక్నిక్ చెప్పేది శ్రీనివాస్ బాబా. ఇప్పుడు ప్రదీప్ బాబా చెప్పాడు కదా రాత్రి, ఇప్పుడు శ్రీనివాస్ బాబా. ఓకే, ఎట్లా అండి, ఓ అని మనం వాయిస్ తీస్తాం. ఎక్కడి నుంచి రావాలి వాయిస్? ఇక్కడి నుంచి రావాలి, ఇక్కడి నుంచి రావద్దు, గొంతుల నుంచి రావద్దు. ఓ ఎస్ ఓ ఎస్ అంటే చెయ్యి పైకి పోతున్నా కొద్దీ వాయిస్ ఎక్కువ వస్తూ ఉంటుంది, చెయ్యి కిందికి వస్తున్నా కొద్దీ వాయిస్ తక్కువ వస్తుంటది. ఓ you ready? రెడీయా? మీరు సిద్ధమా? Ready, one two three go. ఓ ఒర్రుమంటే ఎంత బాగా ఒర్రుతారో మీరు, గ్రేట్. చప్పట్లు గట్టిగా ఒకసారి దీనికోసం.
ఆ, ఇప్పుడు ఎలాగో స్టేజ్ ఫియర్ కోసం వచ్చారు కదా మీరు, సో కొంచెం అంత భయం పోయినట్టు అనిపిస్తుంది కదా, పోయినట్టు అనిపిస్తుంది కదా. ఎంత ఉన్నదో చెక్ చేద్దామా అంటే, ఎంత ఉన్నదో చెక్ చేస్తే మళ్ళీ పోయే లోపల నేను కొంచెం పిండి విసికినట్టు విసికేస్తాను అనమాట. అంటే చపాతీ రావాలంటే ముందు పిండి విసకాలి కదా, అవునా కాదా? రైట్. ఇప్పుడు ఏం చేస్తామంటే ఏదైనా ఒక టాపిక్ తీసుకొని ఎస్ ఒక వన్ మినిట్ నాన్ స్టాప్గా మాట్లాడండి. తప్పులున్న thirty second తప్పులుంటే మీరు ఓ అనొద్దు, నవ్వొద్దు, ఓకేనా?
Thirty seconds thirty seconds.
వాళ్ళు నా వినా మనకు ఫరక్ పడేది లేదు, అంతే కదా? రైట్, మాట్లాడండి. ఎస్,
అన్నా అన్నా ఆగండి.
Happy afternoon.
టాపిక్
టాపిక్ టాపిక్ వచ్చేసి ఒక పని చేయండి. ఆ? ఇష్టమైన టాపిక్ ఇవ్వచ్చా సార్?
లేదు, మీ ఇష్టం ఉన్న టాపిక్ కాదు.
ఆ. మా ఇష్టం ఉన్న topic time management. Time management. Yes,
అచ్చా, time management. Happy afternoon. నా పేరు విశ్వప్రకాష్, ఫైనాన్షియల్ అడ్వైజర్ని. మనం టైం మేనేజ్మెంట్ అంటే so okay,
sound, voice,
happy afternoon, this is Vishwaprakash, financial అడ్వైజర్ని. Time management అంటే ఎక్కడికైనా కానీ మనం టైం మేనేజ్మెంట్ లేకుంటే ఏది పర్ఫెక్ట్ ఉండదు. ఈవెన్ ఇప్పుడు క్లయింట్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి చెప్పిన టైం కంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఉండాలి. లేట్ అవుతే ఏంటంటే వాళ్ళు ఇంకా డిసిషన్ మన మీద మార్చేసుకుంటారు, ఒపీనియనే మారుతుంది, చేంజ్ అవుతుంది.
Stop.
stop. Thank you. So yes,
అంటే మీకు ఇచ్చిన time thirty seconds.
thirty second.
Thirty seconds opening అవ్వాలి, క్లోజింగ్ అవ్వాలి, సబ్జెక్ట్ అవ్వాలి.
Yes, so ఇంట్రొడక్షన్లో ఉండిపోయారు సార్ మీరు.
okay, నెక్స్ట్ నెక్స్ట్ మీది మీ వెనకాల
నెక్స్ట్ నా వెనకాల ఇస్తాను. కాకపోతే కొంచెం మిస్టేక్స్ ఏమున్నాయంటే సార్, మీరు ఏం- మీతో ఫ్రెండ్షిప్ బాగున్నట్టు మీ దిక్కే చూసి అటు సైడే చూసిండ్రు, వీళ్ళని మనం మర్చిపోయింది కదా, మనల్ని కూడా మర్చిపోయారు sir. Okay, yeah, carry on please. Thank you. Next, yeah,
Next sir. సార్కి స్టేజ్ బాగా ఎక్కువ.
StageFear. StageFear గురించి మాట్లాడదండి. సో మనం అందరం లైట్స్ కెమెరా యాక్షన్ చెప్పిన తర్వాత మాట్లాడతారు. Ready, light camera action.
Happy afternoon sir, my name is Srikanth. So ఇక్కడ ఏంటంటే స్టేజ్ ఫియర్ టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే స్టేజ్ ఫియర్ అంటే ఫస్ట్ మనలో మనం కాన్ఫిడెంట్ ఉండాలి. ఏదైనా కంటెంట్ ఉన్నా, సో ఆ కంటెంట్ మనం చెప్పాలన్నా అవతల మనిషికి కానీ అది రీచ్ అయిందా లేదా మనం ఆడియన్స్ పూల్ అనేది మనం చూసుకోవాలి. సో
ఎక్కడుంది భయము? ఎన్నిసార్లు చూసినా స్టేజ్ మీద భయం కనబడతలేదు, ఎందుకు భయపడుతున్నారు? అను.
స్టాప్. అయిపోయింది, టైం అయిపోయింది.
స్టాప్, రైట్, టైం అయిపోయింది.
రిమార్క్స్
ఎస్, ఏదైనా ఒకటి మాట్లాడాలి, ఏదైనా ఒకటి మాట్లాడాలి సార్. ఒక్క ఛాన్స్, ఒక్క ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్. ఎస్, మళ్ళీ ఒకసారి అయి- అయిపోతుంది.
వేరే వాళ్ళు ఏమైపోతారు.
ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, టెన్ సెకండ్స్, ఓకేనా? ఎస్, మీ పేరేమన్నారు?
Srikanth.
Srikanth. Yes, so dear friends చెప్పండి. నేను చెప్పిన, నేను ఎట్లా చెప్తున్నా?
Dear friends,
Dear friends, happy evening, welcome to all.
dear friends, happy evening, welcome to all.
అందరికి కాంతి పుంజం లాగా, కాంతి పుంజం లాగా తెలుగు.
అందరూ
ఎస్, నేను ఒక కాంతి పుంజాన్ని.
మీ పేరే చెప్తున్నా sir. Okay, hi friends, I'm Srikanth.
Hi friends, I'm Srikanth.
చాలా మంది స్టేజ్ అంటే భయపడతారు, స్టేజ్ అంటే భయపడతారు, స్టేజ్ అంటే భయపడతారు.
చాలామంది స్టేజ్ ఉంటే భయపడతారు, స్టేజ్ ఉంటే భయపడతారు, స్టేజ్ ఉంటే భయపడతారు.
ఎక్కడుంది భయము?
ఎక్కడుంది భయము?
ఇదంతా స్టేజే కదా, చూడండి ఇక్కడుందా, ఇక్కడుందా, ఎక్కడుంది?
ఇదంతా స్టేజే కదా, చూడండి చూడండి, ఇక్కడ ఉందా?
నా లోపల ఉందా?
ఎక్కడుంది? నా లోపల ఉందా?
లేదు భయం, భయం అనేది లేదు.
లేదు భయం, భయం లేదు.
Don't fear, I am here, I am Srikanth.
Don't fear, I'm here, I'm Srikanth.
Yes,
Okay,
right, thank you, thank you.
guys, guys, hello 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 guys, this is not a part of schedule.
Yes, who is next?
కానీ ఈ అవుట్పుట్ ఎలా ఉంది? బాగుందా బాగాలేదా?
బాగుందా?
బాగుంది sir.
Let we continue.
Yes sir.
Okay, next topic.
Yes, yes.
Yes sir.
So about grooming, dressing.
Yes sir. Happy evening all. Grooming. When we when a person is groomed well, we can say how educated he is, how dignified he is, how learned things. As he said, Ramana sir చెప్పారు, సారీ, రామచంద్ర సార్ చెప్పారు, ethic ethics and etiquettes in this grooming is the most important thing. Whenever we go, like పెళ్లి చూపులు చూడాలన్నా లేకపోతే ఎక్కడన్నా పోవాలన్నా, boy or girl should be well groomed, well dressed. Photograph తీయాలన్నా, photo దిగాలన్నా అలా గ్రూమింగ్ అనేది important.
Stop
So thank you very much.
sir, remarks.
Thank you sir, thank you very much. కొంచెం ఫ్రీగా మూవ్ అయితే బాడీ అందరూ స్టిఫ్గా కాకుండా ఆ, కాస్త అటు ఇటుగా మూవ్ చేసి.
ఆ పేరు ఎందుకు? థర్టీ సెకండ్ పేరు ఎక్కడ చెప్తారు? సబ్జెక్ట్ గురించి చెప్పాలి కదా.
ఎస్, సో కొంచెం బాడీ ఫ్రీ చేయండి. భయం లేదు మీకు, భయం ఏం లేదు. ఆ, ఇప్పుడు కాదు కాబట్టి. సో కొట్టండి చప్పట్లు. Thank you, thank you very much.
Thank you.
పోయిందా కొంచెం అంతా? పోయిందా? పోయిందా? పోయింది అనండి, పోయింది, పోయి- ఇట్లా అనండి, పోయింది, పోయింది.
అంటే టాప్ పోయింది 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 పోయింది.
Right, thank you. Right, who is next? Bharat sir, Bharat, ఆ, ఒక్క నిమిషం సార్ గురించి చెప్తాను. నాది ఎప్పుడు వస్తారు అంటే మామూలు క్లాస్లో మనం హోంవర్క్ చేయ చేయకపోతే సార్ దెబ్బలు కొడతాడు చూసినావా? ఫస్ట్ ఒక్కరిని, తర్వాత రెండోని. ఆడ కూర్చున్నప్పుడు, అక్కడ ఉన్నప్పుడు మనకు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో అని కొట్టిన దానికంటే దెబ్బ ఎక్కువ భయం ఇదైతా ఉంటుంది. అట్లా సారు నన్ను ఎప్పుడు మాట్లాడమంటాడు, ఎప్పుడు మాట్లాడమంటాడు అని భయపడతా ఉన్నాడు, అంతేనా? అట్లా ఏం లేదులే కానీ Mic పట్టుకో.
Okay sir.
ఏం పేరు?
Siddhikrishna sir.
Krishna.
Topic
ఆ, కృష్ణ, నిన్ను నువ్వు ఇంట్రొడ్యూస్ చేసుకుంటే థర్టీ సెకండ్స్లో చెప్పాలి, ఓకేనా?
Okay sir.
Introduction కాదు,
about beard, బియర్డ్, గడ్డం.
గడ్డం గురించి.
ఎస్,
గడ్డం గురించి చెప్పాలా సార్, లేకపోతే నా గురించి చెప్పాలా?
గడ్డం గు- గడ్డం గురించే చెప్పు అంతే.
సరే సార్.
ఎస్.
నా పేరు సిద్ధికృష్ణ, నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్లో.